రఘునందన రఘు రఘునందన రఘువర సేవన.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే బాగున్నాం, మీరైతే బాగున్నారా?
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నా? మీరు బాగున్నారా? ఇప్పుడు మేమైతే మామిడికాయలు కోసేదానికి పోతున్నాం.
మేము మామిడికాయలు కోసేదానికి వెళ్తున్నాం,
గుంటలు మామిడికాయలు మొత్తం చూపిస్తాం ఫ్రెండ్స్,
రండి.
రండి.
రాండి ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మా గుంటలో ఇక్కడ మేము 3 పూటలు మేత వేస్తాం ఫ్రెండ్స్. పొద్దున 10 గంటలప్పుడు, మధ్యాహ్నం, సాయంత్రం వేస్తాం ఫ్రెండ్స్ ఇక్కడ మేతలు మేము. ఇయే ఫ్రెండ్స్ మా గుంటలో, ఇయే ఫ్రెండ్స్ 7 గుంటలు ఫ్రెండ్స్, మా 7 గుంటలు ఫ్రెండ్స్. ఇక్కడ తౌడు పుల్లేట్లు అని అంటారు కదా, అవి పోస్తాం ఫ్రెండ్స్. ఇక్కడ ఇగోండి ఫ్రెండ్స్, ఈ ఫ్రెండ్స్ మా గుంటలో, ఈ ఫ్రెండ్స్ మా గుంటలో,
అంటే చెప్పుకుంటావా?
ఏ ఫ్రెండ్స్ మా గుంటలో. అదైతే మా షెడ్డు. ఇది మా గుంటలు 7 గుంటలు దాకా ఉంటాయి. పొద్దున మేత, మధ్యాహ్నం మేత 10 గంటలప్పుడు ఫ్రెండ్స్. మళ్ళా సాయంత్రం పూట వేస్తాం ఫ్రెండ్స్ 3 గంటలప్పుడు మేత. మొత్తం రొయ్యలు ఫ్రెండ్స్, రొయ్యలు, గెండ్లు, బొచ్చులు, రూప్ సెన్స్ ఫ్రెండ్స్ దీంట్లో ఉండేది. అన్ని గుంటలు అలా అట్టే చేస్తారు ఫ్రెండ్స్. ఇంకా మనం పోవాల్సింది ఇంకా చాలా సేపు ఉంది ఫ్రెండ్స్. ఇంకా 2 నిమిషాలకైతే మామిడి చెట్టు కాడికి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళి ఈడియల్ మామిడికాయలు బాగా చూపిస్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ రాత్రి అయిపోగానే ఫ్యాన్లు వేసేస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం రాత్రి అయిపోగానే మనం పడుకునేటప్పుడు మనం ఎట్టేసుకుంటాం ఫ్రెండ్స్ ఫ్యాన్లు. 6 గంటల అప్పుడు వేసేస్తాం ఫ్రెండ్స్ ఫ్యాన్లో. మనం కూడా రొయ్యలకి ఫ్రెండ్స్ అయ్యి రొయ్యలకి చేపలకి ఆరోగ్యానికి బాగుంటాయి ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్ అన్ని గుంటలలో అట్టే ఉంటాయి ఫ్రెండ్స్. కానీ ఏంటంటే అట్లా కూడా గాలాడాలి కదా ఫ్రెండ్స్, అందుకు ఫ్రెండ్స్. టెంకాయ చెట్లు మొత్తం ఉంటాయి ఫ్రెండ్స్, చల్లగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ
చాలా చాలా అంటే చాలా.
చాలా చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అమ్మిడికైతే వచ్చేసాం మామిడికాయ చెట్టు అమ్మిడికైతే. ఇప్పుడు మామిడికాయ ఎట్ట కోసేదో మీకు చూపిస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడే పోతాను ఫ్రెండ్స్, అమ్మిడికైతే వచ్చేసాము
కోసేసినట్టు
ఫ్రెండ్స్. మామిడికాయ అయితే చెట్టు కాడికి పూర్తిగా వచ్చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు
కోసేసినట్టున్నాడు మీ నాన్న. అయ్యుడు
ఎట్లా కోసేదో ఫ్రెండ్స్, ఇవన్నీ మా నాన్న కోసాడు. ఇంకా కొన్న వరకు ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్ చెట్లకి. ఇయే కాసేది ఫ్రెండ్స్ మా చెట్లు, ఇంకా అవతల పక్క కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మామిడికాయ ఎట్ట కోయాలో చూపిస్తాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, టెంకాయ చెట్లు ఇక్కడైతే భలే చల్లగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్. ఇంకో ఫ్రెండ్స్ మామిడికాయ అయితే ఇదైతే ఒక రో పింద, ఇంకా పెద్దవి కావాలంటే అటు పక్క ఉంటాయి ఫ్రెండ్స్. గో ఫ్రెండ్స్, ఇది మామిడికాయ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ పక్క అయితే పెద్దగా ఆపడతాయి ఫ్రెండ్స్, కానీ మనకు అందవు ఫ్రెండ్స్. కానీ అందులో డోటు కూడా లేదు, డోటి కడుతున్నారు ఫ్రెండ్స్.
ఇప్పుడు కాయలు అయితే కొన్ని పిందెలు కొన్ని పెద్దవి ఉన్నాయి ఫ్రెండ్స్. పెద్ద మొత్తం కోసుకొని ఒక గుట్ట వేసుకోవాలి ఫ్రెండ్స్. పిండి అయితే పోయిన వారానికి అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎట్ట కోసేదో మీకు చూపిస్తాం.
మామిడికాయ వచ్చేసి
ఈ మామిడికాయ పేర్లు వచ్చేసి అంటు మామిడికాయ ఫ్రెండ్స్. అది ఆ మామిడికాయ చెట్టు గమ్మినపల్లి చెట్టు ఫ్రెండ్స్. అది పండేస్తే తీపుగా
పోయి పోయి నాకు చూపిస్తుంది. అక్కడ పోతున్నాం, చూపిస్తా.
ఫ్రెండ్స్. అదైతే పండితే భలే తీపుగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడే దానికి అడగబోతున్నాం ఫ్రెండ్స్. ఇంకా వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? వచ్చేసాం ఫ్రెండ్స్. ఇది గమ్మినపల్లి ఫ్రెండ్స్. ఇగో ఫ్రెండ్స్ చూడేసారా, అవి చూస్తే పొడుగ్గున్నాయి ఫ్రెండ్స్. ఈ గుండ్రేటుగున్నా ఫ్రెండ్స్. ఈ గమ్మినపల్లి ఫ్రెండ్స్.
అవి అంటు మామిడికాయలు, అవి అంటు మామిడికాయలు,
అవి అంటు మామిడికాయలు. ఈ గమ్మినపల్లి ఫ్రెండ్స్,
బంగినపల్లిరా.
బంగినపల్లి ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకొని రావాలి ఫ్రెండ్స్. ఇక్కడ ముళ్ళులు మొత్తం ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. కాయలు అయితే బాగున్నాయి, చూస్తుంటేనే నోరు ఊడిపోతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మామిడికాయ చెట్టు పక్కనే టెంకాయ చెట్టు కూడా ఉంది. కానీ మనం టెంకాయ చెట్టు కాడ జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్.
మా పాప
ఎప్పుడెప్పుడు పడిపోతాయి ఆ టెంకాయలు మనకైతే తెలియదు. అందుకు ఫ్రెండ్స్ మనం కొద్దిగా ఎడంగా ఉండాలి. మామిడికాయలు అంటావా ఫ్రెండ్స్, మామిడికాయలు పడవు ఫ్రెండ్స్. టెంకాయ చెట్టు కాడ కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అదిగో ఫ్రెండ్స్ మా చెల్లి మామిడికాయ వస్తుంది చూడండి ఫ్రెండ్స్. మా చెల్లి అయితే నోరు ఊడింది కాబట్టి మామిడికాయ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా చెల్లికి అయితే అందట్లేదు. ఇక్కడ కింద ఉండేది మా అక్క ఫ్రెండ్స్. అక్క ఒకసారి ఈడియోలో చూస్తావా? చూడండి ఫ్రెండ్స్, మా చెల్లి అయితే కత్తి అడుగుతుంది. కత్తి ఇచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడు కొయ్యాలనిపిస్తుంది మా చెల్లికి. చూడండి ఫ్రెండ్స్, పట్టేసుకున్న కాయ అయితే దాన్ని కోసేదానికి ఎట్ట కొయ్యాలో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్.
ఉమ్మి చేయగలుస్తుంది.
ఇప్పుడు కోసేయం మనం, పట్టుకో కోస్తా
నువ్వు వేయలే, చేయగోసుకుంటున్నా.
ఫ్రెండ్స్. ఇప్పుడైతే మామిడికాయ అయితే కాడికి వచ్చేసాం. మామిడికాయ అయితే మా అక్క ఇప్పుడు మా అక్క ఫస్ట్ బొడికి వేస్తుంది కాబట్టి మామిడికాయ అయితే కోసేసాం ఫ్రెండ్స్.
కోయండి.
మామిడికాయ కాడ ఆ పాలుతో తినకూడదు ఫ్రెండ్స్. కడుక్కొని శుద్ధంగా నీట్గా తినాలి ఫ్రెండ్స్. ఆ మామిడికాయ పాలు వచ్చి తిన్నామంటే నాలుకే మీద దొద్దలు వచ్చేస్తాయి ఫ్రెండ్స్. అప్పుడు మనం అవి కడుక్కొని తినాలి నీట్గా. పండి ఇంకా ఫ్రెండ్స్.
చాలా తీయగా ఉంటుంది ఫ్రెండ్స్ బంగినపల్లి.
ఫ్రెండ్స్ ఇప్పుడు మేము మీకు చూపించింది రెండు చెట్లు ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్ ఇంకో చెట్టు, చిన్న చెట్టు, బుడ్డ చెట్టు అయినా కూడా భలే కాస్తుంది ఫ్రెండ్స్ కాయలు. ఇంకా చెట్టు అమ్ముడికి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ఇది భలే అందంగా ఉంటుంది ఫ్రెండ్స్.
బంగినపల్లి. ఇది కూడా బంగినపల్లి.
ఇది కింద మొత్తం ఇది కూడా బంగినపల్లి ఫ్రెండ్స్.
బంగినపల్లి
ఈ కాయ కూడా చూడండి ఫ్రెండ్స్ ఎట్టుందో. చిన్న చిన్న కాయలే పండిపోయి రాలిపోతాయి ఫ్రెండ్స్. ఈ చెట్టు అయితేనే చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. ఇంకా కాయ కూడా భలే అందంగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్,
తీయగా ఉంటుంది, చాలా చాలా తీయగా ఉంటుంది.
ఇదైతే చాలా చాలా తీయగా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు చెప్పాలనుకుంటూనే చూడండి ఫ్రెండ్స్ ఎట్టుందో. ఇది మూడో చెట్టు ఫ్రెండ్స్, బాగుంది కదా ఫ్రెండ్స్. ఇది మూడో చెట్టు ఫ్రెండ్స్. ఇంకో చెట్టు దానికి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు దాకా మామిడి చెట్లు చూపించే కాదు ఫ్రెండ్స్. ఇప్పుడు సపోటా చెట్టు ఫ్రెండ్స్.
సపోటా
ఇది పండితే చాలా చాలా తీపిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ సపోటా, చాలా పెద్ద సపోటా కాదు ఫ్రెండ్స్.
చాలా పెద్ద సపోటా
చూడండి మనం చాలా పెద్ద సపోటా ఫ్రెండ్స్.
కాయ,
చూడండి ఫ్రెండ్స్ కాయ ఎంత పెద్దగా ఉందో. మీరు ఇలా చూడలేదు కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ చెట్టు ఎలా ఉందో. చెట్టు కింద చాలా చల్లగా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇంకా మామిడికాయ చెట్ల కాడికి వెళ్ళిపోదామా? గుత్తులు గుత్తులుగా ఉంటాయి.
అయ్యా పడేటయ్యా.
అయ్యా ఫ్రెండ్స్, అయ్యా ఆ నాలుగు ఆపడైతే మామిడికాయ చెట్లు ఫ్రెండ్స్. ఆ మూడు చెట్లు
5 చెట్లు
అవి కూడా మామిడికాయ చెట్లు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత అందంగా ఉన్నాయో. కాయలు చూస్తే కింద నీళ్ళ కింద దింపేస్తున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఆ నీళ్ళుండే కాయలు కూడా మనం ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ ఎలా కిందకి దింపేస్తుందో కాయల్ని. చూడండి ఫ్రెండ్స్ ఎంత గుత్తులు గుత్తులుగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ కాయలు అయితే నీటిలోకి దింపేస్తున్నాయి ఫ్రెండ్స్. నీటిలోకి మనం ఏడకి కాయలు అయితే గుంటలోకి దింపేస్తున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం నీటిలో దిగాలంటే చాలా ప్రమాదం. అవి కోస్తే జారిపోయి కింద కానీ పడ్డాయంటే మునిగిపోతాయి ఫ్రెండ్స్.
చాలా లోతు.
చాలా లోతు ఫ్రెండ్స్, అందులో మనకి ఈత కూడా రాదు కదా ఫ్రెండ్స్. అందుకు మనం జాగ్రత్తలో కోసుకోవాలి ఫ్రెండ్స్ అందిన వారికి. చూడండి ఫ్రెండ్స్ ఇవన్నీ మామిడికాయ చెట్లు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఇంకా మామిడి చెట్లు వాడికి అమ్ముడికి వెళ్ళిపోదామా?
మా నాన్న కాయ వచ్చాడు చూడండి ఎంత ఎర్రగా ఉందని. నాన్న కాయ కాసాడు చూడండి ఎంత ఎర్రగా ఉందని. చూడు ఫ్రెండ్స్.
మా డాడీ చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచి కాయ ఎర్రగుందో చూడండి ఫ్రెండ్స్. తింటేనే భలే ఉంటుంది ఫ్రెండ్స్. భలే ఎర్రగుంది. మా డాడీ కోసారు ఫ్రెండ్స్.
ఊపి బాగా
ఇదిగో ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ ఎట్టుందో పెద్ద కాయ ఎలాగా ఎర్రగా.
ఎర్రగా ఉంది.
ఇలా ఎప్పుడు చూడలేదు కదా ఫ్రెండ్స్ మీరు, అందుకే మేము ఇలా చూపిస్తాము.
అరటి చెట్లు కూడా ఉన్నాయా?
అరటి చెట్లు మొత్తం ఉన్నాయి మమ్మీ. చూడండి మమ్మీ మొత్తం అటు పక్క పోతే అటు పక్క చెరువు అంటే అటు మనం పోకూడదు. మనం ఉండేది కాపలా గుంట్ల మీదే ఉండాలి. మనకి పక్కన వాళ్ళ పక్కన అవసరం లేదు. అందుకు మనం ఈ వారికి మన గుంటలు ఫ్రెండ్స్ మన పక్కనే తిరగాలి. వేరే వాళ్ళ పక్క కానీ పోయి కాయలు గీయలు వస్తే వాళ్ళు మనల్ని తంతారు ఫ్రెండ్స్. అందుకే మనం అటు బాగూడదు. మన గుంట్ల మీద మనం వారికి కాయలు కోసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా అక్క ఎలా ఎత్తుకోబోతుందో కాయలు. చూడండి ఫ్రెండ్స్,
చూపిండి మీరు కూడా ఇక్కడ.
చూడండి ఎంత ఎర్రంగా ఉన్నాయో కాయలు.
ఎర్రంగా ఉన్నాయా
చూడండి ఎంత ఎర్రంగా ఉన్నాయో కాయలు.
చూడండి ఫ్రెండ్స్.
రెడీ.
ఫ్రెండ్స్ మా నాన్న చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గుట్ట ఆడ గుట్ట వేసిన ఫ్రెండ్స్ మామిడికాయలు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అరటికాయ గొల్ల వస్తుంది ఫ్రెండ్స్. ఇది మాగితే భలే తీపుకుంటాయి ఫ్రెండ్స్. ఈ తినాలంటే ఒక రవ్వ ముదిరి అవ్వాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎట్టుందో
కింద బాగోదా?
చూడండి ఫ్రెండ్స్. ఇంకా మా డాడీ అయితే ఇంకా కాయలు కోస్తున్నారు ఫ్రెండ్స్. అయిగో ఫ్రెండ్స్ డోటు కూడా దాంట్లో ఫ్రెండ్స్ కాయలు అయితే ఈడ గుట్ట చేస్తున్నారు ఫ్రెండ్స్.
మా చెల్లి చేస్తుందని చెప్పరా.
చూడండి ఫ్రెండ్స్, ఈడ కాయలు మొత్తం బాగున్నాయి కదా.
మా చెల్లి మా చెల్లి
అరటి గోడలు మొత్తం బాగుంటాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత పచ్చంగా
ఒరే ఒరే మా చెల్లి చేస్తుందని చెప్పరా నాయన.
ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా నాన్న కోసిన కాయలు మా చెల్లి తీస్తుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా తీస్తుందో మా చెల్లి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఎట్లా తీస్తుందో ఫ్రెండ్స్. మా చెల్లి అయితే భలే అందంగా భలే తీస్తుంది కదా ఫ్రెండ్స్.
కష్టపడుతుంది కష్టపడుతుంది.
అలా భలే కష్టపడుతుంది కదా ఫ్రెండ్స్. దాన్ని ఇలా అనే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. కాయ అయితే ఇప్పుడు వచ్చేసింది ఫ్రెండ్స్. ఇంకా కాయలు పెద్ద పెద్ద కాయలు కోస్తున్నాడు ఫ్రెండ్స్. ఇప్పుడు పచ్చని కాయలు భలే ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఇంకా పండితే పసుపుగా వచ్చేసాయి కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత కిందనే ఉందో కాయ. చూడండి ఫ్రెండ్స్ ఎంత గుత్తులు గుత్తులుగా దింపేస్తుంది కదా ఫ్రెండ్స్. చెట్టు భలే ఉంది కదా ఫ్రెండ్స్. అట్టే మనం అక్కడికి పోవాలంటే దోటు కావాలి ఫ్రెండ్స్. అది నీటిలో కానీ పడితే మునిగిపోతే చాలా లోతు ఫ్రెండ్స్ ఇది. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు కాయలు అయితే దేనికి కోసేస్తున్నామంటే పెద్ద ఎదుకున్నాయి కదా ఫ్రెండ్స్. అవి పండిపోతే చిలకలు వచ్చి కొరికేసి తిని కాయని చండాలుగా చేసేసి వెళ్ళిపోతాయి కదా ఫ్రెండ్స్. అందుకే కోసేసి
చూడండి ఫ్రెండ్స్ ఎంత ఎర్రంగా ఉన్నాయో కాయలు. మై చెట్టు కాయలు బాగున్నాయా? బాయ్.
చూడండి ఫ్రెండ్స్ మా నాన్న ఎట్ట కోస్తున్నాడో కాయల్ని. ఇక్కడ మా చెల్లి ఫ్రెండ్స్ ఉండేది కాయల కోసంకి తీసేదానికి ఫ్రెండ్స్.
చూపి చూపి the
ఇంకా
కాయ చూపి, కాయ చూపి.
friends చూపి చూపి వాళ్ళు చూపి.
ఎత్తుకురండి కాయలన్నీ.
దేనిగారు సెంటర్కి
బిర్రు దగ్గర పెట్టు.
మా ఇదే పెట్టేసాము
రా, వీడియో వేస్తున్న మెట్లన్నీ పోయినాయి కదరా.
బాగుంది. తీస్తున్నా. బాగుంది కాయ, చాలా బాగుంది. చూపిస్తున్నా. మాట్లాడితే కదా అఖిల, మాట్లాడితే కదా కాయ చూపిస్తున్న వాళ్ళకి చెప్తే కదా.
నా పక్క పెట్టు, ఈ పక్క వెళ్ళిపోము ఫ్రెండ్స్. ఇప్పుడైతే కాయ అయితే కడిగేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని ఎలా కోసుకొని తినాలంటే ఇలా ఫ్రెండ్స్,
ఎవరు
చూడండి ఫ్రెండ్స్, ఇలా కోయాలి ఫ్రెండ్స్. దాని ముడ్డిని ఇలా కోసి దబ్బాగా ఇట్లా కోయాలి ఫ్రెండ్స్.
చూపి చూపి కాయ చూపి అఖిల.
ఇట్లా కోయాలి ఫ్రెండ్స్. కత్తి అయితే తెగట్లేదు, మనం జాగ్రత్తగా కోసుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ మన చెయ్యి మనకు దిగిపోద్ది. చూడండి ఫ్రెండ్స్, ఇలా కోసేసాము. ఇప్పుడైతే కాయ అయితే కోసేసాం.
ఉప్పు కారం.
అది ఎప్పుడో కింద పడుతుంది.
ఇప్పుడైతే రెండో కాయ కోసుకున్నాము. ఇలా ఉంది కదా తెల్లగా కాయ ఫ్రెండ్స్. ఇప్పుడు పచ్చిది కదా ఫ్రెండ్స్, పచ్చిది. ఇప్పుడు ఉప్పు కారం తెచ్చుకొని ఇలా పెట్టుకొని
చాలా చాలా బాగుంది.
బా చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. తింటేనే చాలా రుచిగా ఉంది. పండితే ఇంకా ఎంత బాగుంటుందో మనకైతే తెలియదు ఫ్రెండ్స్. ఇప్పుడే చాలా తీయంగా ఉంది. బా
ఇంకా మా నాన్న కోస్తూనే ఉన్నాడు. ఇంకా మా నాన్న కోస్తూనే ఉన్నాడు.
ఇంకా మా నాన్న కోస్తున్నాడు కాదు ఫ్రెండ్స్, ఇంకా కాయలు మొత్తం కోస్తున్నాడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా కోస్తున్నాడు.
మోసే రే కొంచెం మంచుకుని రవ్వ. ఆ పిల్ల కారం అలవాటు గుంట్లో నుంచి తగ్గాలి.
చూడండి ఫ్రెండ్స్, మా చెల్లి కూడా ఎలా తింటుందో కాయ. చూడండి ఫ్రెండ్స్, చాలా తీయగా ఉంది కదా ఫ్రెండ్స్, అందుకే మా చెల్లి కూడా తింటుంది.
అఖిల అటు చూడు, అటు చూడు, అటు చూడు
అఖిల్ అటు చూడు, కెమెరా సైడ్ చూడు.
బాగుందన్న. ఇదో బాగుంది అన్న.
అను బాగుంది, చాలా చాలా బాగుంది అను.
మామిడికాయల చెట్ల మీద పడి మామిడికాయలు తినేస్తున్నారు ఫ్రెండ్స్.
చాలా చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. అందుకే చాలా రోజులకి ఈ మామిడికాయ చెట్టు కాడికి వచ్చాం. కొత్తగా ఇప్పుడే మా అక్కలు కూడా ఊరి నుంచి దిగారు ఫ్రెండ్స్. అందుకే మా అక్కలతో పాటు మాకు వీడియో తీసాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆ మామిడికాయలు అయితే ఇప్పుడు మా నాన్న కోస్తున్నాడు ఫ్రెండ్స్.
కొయ్.
చూస్తే అది అలాగుందని.
చూసారు ఫ్రెండ్స్ దోట ఎలా ఉందో, కాయలు కింద పడకుండా. చూడండి ఫ్రెండ్స్, మొత్తం కలిపి 6 కాయలు ఫ్రెండ్స్.
మొత్తం అక్కడ 6 కాయలు ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్ ఎట్ట కోస్తున్నాడో.
కిందకి వచ్చినాక మేము లెక్కేస్తాము.
మేము కిందకు వచ్చిన తర్వాత మేము లెక్కేస్తాం ఫ్రెండ్స్ ఎన్ని కాయలు.
లెక్కే త్వరగా, లెక్కే త్వరగా.
ఏంది అటు వెళ్ళిపోవాలి నువ్వు.
ఈ అడ్డాలు లెక్కండి,
ఇప్పుడు ఇవి అయితే లెక్కేయాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ 1,
పైకి లేవలేదు, లాడజేరు లెక్కే.
2, 3,
3 కింద వేసుకో.
4, ఈ ఫస్ట్ 4 ఫ్రెండ్స్, 4, 5, 6 ఫ్రెండ్స్. మొత్తం కలిపి 2 గుత్తులు కాడ 6 కాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మా నాన్న అయితే ఒక కాయ కూడా కింద పడకుండా కోసేసారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు మామిడికాయలు అయితే మొత్తం కోసేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక గిడ్లల్లో వేస్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు అవి లెక్కేసి మా రెడ్డికి ఇచ్చేస్తారు ఫ్రెండ్స్.
ఎందుకంటే రెడ్డు చెట్లు రెడ్డు గుంటలు అయ్యి.
రెడ్డి చెట్లు రెడ్డి గుంటలు ఫ్రెండ్స్. అయితే మనం కూడా కోసుకుంటే మేము కాపలా వాళ్ళు కదా ఫ్రెండ్స్.
మేము కాపలా వాళ్ళం ఫ్రెండ్స్.
మేము కోసుకుంటే మమ్మల్ని ఏం తింటారు ఫ్రెండ్స్. అదే పక్కన వాళ్ళు కానీ చూసాడంటే చెట్టు వేసి మరీ చెట్టు కట్టేసి మరీ కొడతాడు ఫ్రెండ్స్. అందుకే మనం చూడండి ఫ్రెండ్స్ ఎంత ఎర్రంగా ఉన్నాయో కాయలు. కాయలు అయితే భలే ఎర్రంగా ఉన్నాయి.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో.
ఇది ఫ్రెండ్స్ ఈ వాళ్ళ ఈ వీడియో. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అప్పుడే మేము ముందుకు వస్తాం.
వస్తాం.
బాయ్ బాయ్ చెప్పు అఖిల, బాయ్ చెప్పు.
బాయ్ అఖిల, బాయ్ చెప్పు.
బాయ్
బాయ్ బాయ్ అఖిల, బాయ్ చెప్పు.
చెప్పు.
బాయ్ చెప్పు.
బాయ్.
Bye bye friends.
Bye.